హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న జనవరి 31వ తారీఖు నుంచి మాఘమాసం వచ్చేసింది కదండి. అబ్బా, ఇన్విటేషన్స్ మీద ఇన్విటేషన్స్, functions మీద functions, చుట్టాల మీద చుట్టాలు. మా ఇంటి కానీ మేము అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్లు కానీ లెక్కలేనన్ని పోయాయండి బాబు. వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ, వాటికి వెళ్ళబోయే అకేషన్కి వెళ్ళబోయే డ్రెస్సింగ్స్ కానీ, ఇవన్నీ తలుచుకుంటుంటేనే అదో రకమైన ఎగ్జైట్మెంట్ కదండి. మీలో కూడా చాలామంది ఉన్నారండి. అలా చెప్పాను కదండి, పెళ్ళిళ్ళ సీజను, ఉపనయనాల సీజను, గృహప్రవేశాలు, ఇంక ఏ గుడ్ అయినా కూడా ఈ పుష్యమాసం దాటిపోయి మన జనవరి 31 నుంచి టిల్ మే జూన్ వరకు చాలా ముహూర్తాలు ఉన్నాయట. అందులో మాఘమాసం అనేటప్పటికి very favour for married couples, అంటే yet to be married people. అందుకని చాలామంది మాఘమాసంలోనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇన్ఫాక్ట్ మాది కూడా మాఘమాసంలోనే అయింది, అందుకే అంతలా చెప్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ functions ఇవి అవి హడావిడి అనంగానే మనకి అంటే ఎస్పెషల్లీ లేడీస్కి గుర్తొచ్చేది dressing, especially sarees, course dresses కూడాను. బట్ నేను మ్యారీడ్ కదా, majority 95% I prefer sarees for functions. 5% జనరల్గా అంటే నేను వర్కింగ్ అవర్స్లో వెళ్ళి వచ్చేయాలి, like 1 hour break, half an hour break అని అనుకున్న వాటికి, జస్ట్ కనబడి వచ్చేయాలి అనుకునే వాటికి నేను డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తాను, because carrying easy. కానీ లేకపోతే శారీస్ శారీస్ శారీస్. నాలాగా ఎంతమంది ఉన్నారండి మీలోని? నేనే కాదు చాలామంది. మళ్ళీ చెప్తున్నానండి, మీరు అందరూ అనుకోవచ్చు ఇంతోటి మీరు బోల్డ్ చీరలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలాగ అనుకుంటారని కాదు. నేను చెప్పేది ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ పీపుల్గానండి. అది నేను కూడా అవ్వచ్చు, నా రిలేటివ్స్ ఉన్నారు, నా కజిన్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా కొలీగ్స్ ఉన్నారు, నా నైబర్స్ ఉన్నారు. ఇలాంటి మెంటాలిటీతో, ఇంక్లూడింగ్ మీ, ఇలాంటి మెంటాలిటీతో ఉన్నారు కాబట్టి నేను ఆ సెట్ ఆఫ్ పీపుల్తో కొన్ని పాయింట్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, especially for functions or gatherings. Okay, ఈరోజు చెప్పాను కదా topic sari, basically dress. Example, ఒక మ్యారేజ్ ఉంది. సో ఎస్పెషల్లీ మాలో ఉన్న మ్యారేజెస్కి ఏంటంటే majority 1.5 day marriage, minimum 1.5 day to 5 days marriage ఉందండి. ఒకప్పుడైతే 5 డేస్, మళ్ళీ ఇప్పుడు అదే స్టార్ట్ అయింది, 5 రోజులు పెళ్ళి అని అన్ని అకేషన్స్ని డివైడ్ చేసి కొంచెం హోమాలు అవన్నీ ఎక్కువ చేసి 5 డేస్ చేస్తారు. ఆలోచించండి, 5 డేస్ ఎన్ని శారీస్ కట్టగలం? మళ్ళా దానికి ఏంటనుకున్నారు, ఈ ఫస్ట్ డే కట్టిన శారీ సెకండ్ డే కట్టరు, సెకండ్ డే కట్టిన శారీ థర్డ్ డే కట్టరు, ఇలా కంటిన్యూ అవుతుంది. ఇంకొకటండోయ్, ఈ 5 డేస్లో శారీస్ రిపిటేటివే కాదు, ఆ ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళు ఎవరా అంటే ఎగ్జాంపుల్ అమ్మ తరపు చుట్టాలు.
ఆర్ నాన్న తరపు చుట్టాలు, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం. ఈ 5 రోజుల పెళ్ళికి ఎగ్జాంపుల్ 5 రోజుల పెళ్ళి చెప్తున్నాను. ఈ 5 రోజుల పెళ్ళికి మనం 5 శారీస్ పట్టుకెళ్ళాం. కానీ ఎలా పట్టుకెళ్తాము? ఈ అమ్మా నాన్న తరపు వాళ్ళ ఫంక్షన్స్లో ఎప్పుడైనా ఇదివరకు ఫంక్షన్స్లో ఈ 5 శారీస్ రిపీట్ అవ్వకూడదు, అన్నీ కొత్తవై ఉండాలి. అంటే చీర కొత్తదై ఉండాలని కాదు, Non repetitive, ఇవి వాళ్ళ ముందు ఎప్పుడూ కట్టలేని చీరలు. అది ఏ రేట్ అయినా ఓకే, నేనే అన్ని పట్టు చీరలే ఉండాలి, అన్నీ పెద్ద పెద్ద కాస్ట్లీ చీరలో ఉండాలని కాదు, ఉన్నంతలో ఉన్నంత ఈ 5 రోజుల పెళ్ళి కానీ 3 రోజుల పెళ్ళి కానీ చీరలు ఒక సైడ్ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మళ్ళా రిపిటేటివ్ కాకూడదు అని కోరుకుంటాం కదండి. ఇలాగ అనుకునే వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారండి? అలా ఉంటే కనుక కింద కమెంట్ చేయండి. ఇక రెండో వాళ్ళు ఫంక్షన్, ఇప్పుడు నేను చెప్పింది అమ్మా నాన్న సైడ్ కదండి, ఇప్పుడు ఇంకో సైడ్ అత్తవారి సైడ్ అయ్యింది. అప్పుడు ఆలోచిస్తారు, ఓకే నేను ఆ పెళ్ళికి వెళ్ళాను కదా, ఈ చీరలు కట్టుకున్నాను కదా, సో ఈ చీరలతో నేను ఫోటోలు ఏమైనా పెట్టానా, ఎవరికైనా షేర్ చేశానా? చేయలేదు. ఓకే ఫైన్. అంటే అమ్మ తరపు వాళ్ళు, అమ్మ నాన్న తరపు వాళ్ళు కొంతమంది అత్తగారు వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. సో వీళ్ళకి వాళ్ళకి రిలేటివ్స్ కాదు కాబట్టి ఫోటో షేరింగ్ అవేమి ఉండవు కాబట్టి ఓకే, ఇవి ఎప్పుడైనా చీరలు కట్టినా అమ్మ వాళ్ళకి functions చీర కట్టినా పర్వాలేదు, ఆ చీరలు తీసుకెళ్ళి మళ్ళీ అత్తవారి తరపు శారీస్ ఉన్న functions కట్టుకుంటాం. ఇది కూడా రైటే కదండి. అంటే మళ్ళీ అది కూడా చూసుకుంటాం మనం, ఈ పలానా అమ్మా నాన్న తరపు వాళ్ళ ఫంక్షన్ శారీస్, మళ్ళీ అత్తవారి తరపు functions, ఫ్రెండ్స్ functions, ఇవన్నీ మనం డివైడ్ చేసుకుని శారీస్ ఒకదానికి కట్టిన వాళ్ళు రెండో దానికి కట్టరు. ఒకవేళ కడితే, ఒకవేళ రిపిటేటివ్ ఎవరైనా వస్తున్నారా లేదా, పలానా వాడు వస్తున్నాడంటే పలానా శారీ కట్టం. ఇది నాదే కాదండి ఎక్స్పీరియన్స్, నేను కూడా వన్ ఆఫ్ the ఈ పాయింట్స్ ఇప్పుడు నేను షేర్ చేసుకోబోతున్న పాయింట్స్లో నేను ఒక మెంబర్ని, but not for all the points. కానీ మా ఫ్రెండ్స్ మేము అందరూ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు చెప్తుంటే నిజంగా ఫన్నీ అనిపిస్తుంది, మీకు కూడా అనిపించవచ్చు. నిజమే, మేము బయటపడంగానే ఇవన్నీ ఫాలో అవుతాము. ఒక సెట్ ఆఫ్ లేడీస్ ఉంటారు, not for all, మళ్ళీ చెప్తున్నాను, ఇంతోటి మాకు 4 చీరలు ఉన్నాయి, మేము ఏ పెళ్ళికి వెళ్ళినా 4 చీరలు కడతాం అనుకున్న వాళ్ళకి కాదండి బాబు. ఎందుకంటే నేను ఇవన్నీ న్యాచురల్ కాన్సెప్ట్స్, జనరల్గా లేడీస్ థాట్స్ ఉండే కాన్సెప్ట్స్ చెప్తాను కాబట్టి, అంటే ఈరోజు పాయింట్లో. సో ఇది ఒక సెట్ ఆఫ్ పీపుల్. ఇక మూడోది ఎగ్జాంపుల్, ఒకసారి నేను కట్టుకుందామని డిసైడ్ అయ్యాను. గ్రూప్స్ ఉంటుంటాయి కదండి మనకి, ఏం చీర కట్టుకుంటావే మన ఫ్యామిలీ, నేను పలానా చీర కట్టుకుంటాను. మనం మర్చిపోతుంటాం, అసలు లేడీస్ మతిమరుపు ఉండదు, బట్ ఎప్పుడైనా మర్చిపోతాం. అంటే ఒక 5 ఏళ్ళ క్రితమో 6 ఏళ్ళ క్రితమో కట్టిన చీరను మర్చిపోతాం. ఎగ్జాంపుల్ అది కట్టేము అన్న సంగతి, అంటే అప్పట్లో ఫోటో మొబైల్స్ ఉండొచ్చు, లేకపోతే సమ్హౌ సమ్ రీజన్ మర్చిపోతాం. మళ్ళా రిపిటేటివ్ కదా అని ఇప్పుడు చీర కట్టుకొని వెళ్ళామనుకోండి, మన దరిద్రానికి తోడైనట్టు ఎవడో ఒక పర్సన్ ఉంటారండి మొత్తం ఫంక్షన్లో, ఏమిటి అదే చీర కట్టుకొచ్చావు, 5 ఏళ్ళ క్రితం కట్టిన చీరే కదా ఇది, అప్పటి చీర ఇప్పుడు కట్టుకున్నావా, అదేదో అరిగిపోయి చిరిగిపోయి ఉన్నట్టు కాదు. నిజంగా మనం కట్టము, బట్ కట్టేమే అనుకోండి పొరపాటున.
ఇది అప్పుడు అనిపిస్తుంది, అబ్బా అసలు గుర్తుంచుకోవచ్చు కదరా దేవుడా, పడక పడక ఈవిడి కంట్లోనే పడాలా, వెళ్ళక వెళ్ళక ఈవిడి నోట్లోనే వెళ్ళాలా, ఏమిటి మన దగ్గర ఇంకా బోలెడు చీరలు ఉంటాయి, బట్ స్టిల్ మర్చిపోయి కట్టుకున్నా కూడా మనల్ని గుచ్చి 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 అడిగి మనకేమిటి లేనంత ఫీలింగ్గా ఇన్సల్ట్లా అనిపించేసే సినారియోస్ చాలా ఉన్నాయి కదండి. మీకు కూడా అనిపించిందా? ఎవరో ఒక్కలైనా ఇప్పుడు నేను చెప్పిన 2-3 పాయింట్స్లో కనెక్ట్ అయ్యారండి? ఇక నాలుగోది, నేనే మొన్న సండే ఫంక్షన్కి వెళ్ళాను, మా రిలేటివ్స్ ఫంక్షన్కి. బట్ నాకు సండే ఏంటంటే నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఎక్స్ట్రా వర్క్ ఇచ్చారు. సో అది నేను కొంచెం అది ట్యాట్ ఉంది లాస్ట్ డే కాబట్టి ఒక 2-3 అవర్స్ వర్క్ ఉంది. సో అది నాకు నా కెరీర్ కూడా ఇంపార్టెంటే కదా అని అది ఫినిష్ చేసే హడావిడిలో మళ్ళీ లేట్ అయిపోతుంది, లాంగ్గా వెళ్ళాలి, ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ దూరంలో వెళ్ళాలి ఆ ఫంక్షన్కి. చుడీదార్లో వెళ్ళానండి, అంతే. నేను వెళ్ళడం ఇంపార్టెంటో కాదో వాళ్ళకి తెలియదు, కానీ ఆ చుట్టాలలో ఆ ఫంక్షన్లో ఈ ఒక ఎక్స్ పర్సన్ వాళ్ళకి దూరపు చుట్టం, అసలు నాకు సరిగ్గా అంతలా తెలియదు కూడా అటు పర్టికులర్ పర్సన్. నేను నాకు తెలిసి ఒక్కసారి చూస్తుంటాను ఇన్నేళ్ల నా లైఫ్లోని. ఆవిడొచ్చి, ఏమే పట్టు చీర కట్టుకోలేదా, డ్రెస్ వేసుకొచ్చావు, చక్కగా ఇలాంటి functions పట్టు చీర కట్టుకోవచ్చు కదా అని అడిగిందండి. రావడమే నేను చాలా హడావిడి హడావిడిగా వస్తే ఈవిడ ఇలాగ అడిగితే, ఓరి దేవుడా, మనకు అన్నీ ఉండి టైం లేక ఇలా కట్టుకుంటే దీన్ని కూడా క్వశ్చన్ చెయ్యాలా, వచ్చేవే ఎన్నాళ్ళయిందో ఎన్నేళ్ళయిందో చూశాను కాదట, ఏమే ఇలాంటి functions పట్టు చీర కట్టుకో, అఫ్కోర్స్ ఒప్పుకుంటాను కొన్నిటికి పట్టు చీర అంటే చీర కట్టుకొని వెళ్ళాలి, బట్ నాకున్న కంఫర్ట్ లెవెల్లో ఆ టైంకి హడావిడి వెళ్ళడం కాబట్టి డ్రెస్ వేసుకెళ్ళా. మీలో ఎవరైనా అది ఫేస్ చేశారా అండి? ఎవరైనా? అంటే మన కంఫర్ట్ మనం ఉంటాం, కానీ వాళ్ళకి అది ఏంటో అంటే వాళ్ళేమో 65 ఏళ్ళు వాళ్ళండి, ఆలోచించండి. నేనేమో 40, 65 ఏళ్ళ ఆవిడకి నన్ను చీరలో ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, కానీ నాకున్న కండిషన్స్ కూడా ఆవిడ ఆలోచించాలి. అందరి ముందు అడిగారండి. ఏంట్రా దేవుడా, పోనా మిగతా చుట్టాలందరికీ తెలుసు నాకు బోల్డు చీరలు ఉన్నాయి అవి ఇవి అని, కానీ అలా అడిగేసరికి అయ్యో ఇంకో అరగంట టైం తీసుకొని ఒక పావుగంట టైం తీసుకొని చీర కట్టుకుని వెళ్ళి ఉండాల్సింది అన్నంత గిల్టీ ఫీలింగ్ వచ్చింది. నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యి నా ఎక్స్ట్రా వర్క్ చేసుకొని వెళ్ళానన్న హ్యాపీనెస్ పోయి ఈవిడ ఇలా అడిగేసరికల్లా ఉన్న ఉత్సాహం కాస్త నీరుగారిపోయింది. మీలో కూడా ఎవరైనా ఉన్నారా అండి? ఎవరైనా పొరపాటున వాళ్ళకున్న సిచ్యువేషన్స్లో డ్రెస్ వేసుకుని వెళ్ళినా, ఏమే చీర ఎందుకు కట్టలేదే, లేకపోతే అందరూ డ్రెస్సులు వేసుకొని మనం చీర కట్టుకుని ఏమో అంత టైం ఉందా నీకు చీర కట్టడానికి, ఇలా ఉంటాయి కదండి చాలా. ఇంకా చెప్పుకుంటూ పోతే అబ్బబ్బబ్బా చీరల గురించి మన లైఫ్ టైం సరిపోదండి, ఎస్పెషల్లీ functions కి. ఎందుకంటే మాకు చెప్తున్నాం కదా, మాకు ఈ కమింగ్ ఫ్రైడే ఒక పెళ్ళి, సాటర్డే ఒక పెళ్ళి, ఫ్రైడే సాటర్డే పెళ్ళికి ఫ్రైడే పెళ్లి కొడుకుని చేయడం అంటే అప్పుడు ఒక చీర కట్టుకోవాలి. సాటర్డే పెళ్ళి అబ్బాయి అమ్మాయి మా చుట్టాలే, అంటే రెండు అమ్మాయి అబ్బాయి రిలేటివ్సే మా చుట్టాలే. సో ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ చేసుకోవాలి, వీళ్ళ శారీకి ఏం కట్టుకున్నానా, వాళ్ళ functions ఏం కట్టుకున్నానా, సో రెండింటికి మ్యాచ్ అవ్వని థర్డ్ శారీ ఏం కట్టుకోవాలి అంటే ఇది మీరు అంటే అనుకోవచ్చు, ఎందుకు ఈవిడ ఇంత ఎగ్జాగరేట్ చేసి చెప్తుంది, ఎందుకు ఇంత ఓవర్గా చెప్తుంది అని. లేదండి, అట్లీస్ట్ నేను చెప్పిన ఈ పాయింట్స్లో 1% అయినా మీలో ఎవరైనా కనెక్ట్ అయితే I'm very happy అండి. నేను ఓపెన్ అప్ అయ్యాను, ఇంకెవరూ ఓపెన్ అప్ అవ్వట్లే. ఎందుకంటే మనది మనం నిజాయితీగా ఒప్పుకోవాలండి. నేను చెప్తున్నదే, నేను అందుకే పెట్టినదే న్యాచురల్ కాన్సెప్ట్స్, నిజంగా జరిగే సినారియోస్, నేను లైఫ్ టైంలో చూసినవి, చూస్తున్నవి, చేస్తున్నవి, అబ్జర్వ్ చేస్తున్నవి, లెర్న్ అందరి దగ్గర నేర్చుకుంటున్నవి కూడా నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. అందులో ఈ functions టైంలో శారీస్ గొడవ ఉంటే అబ్బబ్బబ్బబ్బా నా సామి రంగా, త్వరలో ఆ మ్యారేజ్ అకేషన్స్లో మేము కట్టుకునే ఫంక్షన్ శారీస్ కానీ ఆ హడావుడి కానీ, అంటే చెప్పాను కదండి, ఒకటి మా రీసెంట్ మ్యారేజ్ ఒకటి ఉంది మాకు, సో వెరీ సూన్ 5 రోజులు పెళ్ళండి. పూర్వం ఎప్పుడో చేసేవారట, మళ్ళీ 5 రోజులు పెళ్ళి చేస్తున్నారు. సో 5 రోజులు అటెండ్ అవ్వడం అవ్వదు, ఎందుకంటే ఆఫీస్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి. సో వీకెండ్లో ఒక డే నేను అటెండ్ అవుతాను, మిగతా డేస్ మా హస్బెండ్ అటెండ్ అవుతారు. సో ఆయన బిజినెస్, ఆయన ఎక్కడి నుంచైనా మేనేజ్ చేసుకోవచ్చు, నేను ఆఫీస్ కాబట్టి ఓ దగ్గర కూర్చొని సిస్టమ్ దగ్గర పని చేయాలి. సో ఇది బట్ అవన్నీ షేర్ చేసుకుంటానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ వచ్చి చూడండి. ఇవేనండి మీలో చెప్పాను కదండి, 1% అయినా కనెక్ట్ అయితే ప్లీజ్ మరొకసారి చెప్తున్నాను, ఎవ్వరూ నెగిటివ్గా తీసుకోవద్దు. మీకు ఉన్నాయి కాబట్టి మీరు బొచ్చెడు మారుస్తారు, మాకు అలా కాదు, మాకున్నవే 4, మేము ఎన్ని మార్చలేము అనుకున్న వాళ్ళకి ఈ వీడియోయే కాదండి. నేను చెప్పేది జనరల్ కాన్సెప్ట్, జనరల్గా ఒక lady thoughts against sarees, especially for functions. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా వేసుకుంటాం కాబట్టి రిపిటేషన్ అవుతూనే ఉంటాయి కాబట్టి అసలు అది బాదరే కాదు. ఎస్పెషల్లీ functions వెళ్ళేటప్పుడు మాత్రం మన మైండ్ మన అలర్ట్ చేసేస్తుంది, పలానా ఫంక్షన్కి ఆ చీర కట్టాను, సో ఇప్పుడు ఆ చీర కట్టుకోకూడదు, ఇలా మీలో ఆలోచించే వాళ్ళు ఉంటే అఫ్కోర్స్ ఇందులో ఇప్పుడున్న మోడర్న్ లైఫ్లో కూడా కొంతమంది అంత ప్రిఫరెన్స్ ఇవ్వరండి, వెళ్ళడమే ముఖ్యం, ఇంక చీర డ్రెస్సా, ఆ కలరా, పాతదా కొత్తదా అని, లేకపోతే కట్టిందా కట్టందా అన్నది ఆలోచించరు. కానీ కొంతమంది ఇంకా ఉన్నారండి. నేను, నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, నా నైబర్స్ అందరూ ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్లో some one or the other observe చేస్తుంటాం, ఫాలో అవుతూ ఉంటాం. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఒకవేళ మీకు ఈ కాన్సెప్ట్ నచ్చితే కనుక please like, share and subscribe to Ultimate Usha.